బుధగాత్రాయ కామితార్థప్రదాయినే Tadipatri పురనివాసాయ శ్రీ చింతల వెంకటరమణాయ మంగళం. ఈ యొక్క స్వామివారి చింతలరాయుడి యొక్క అనుగ్రహంతో, అహోబిలం పీఠాధిపతుల యొక్క అనుగ్రహంతో మేము ప్రత్యేకంగా ఈ 30 రోజులు 30 ఇంటింటికి తిరుప్పావై అనేటువంటి కార్యక్రమాన్ని ఈ సంవత్సరం ప్రారంభించాం. దానిలో భాగంగా శనివారం ఆర్వి స్వామి కళ్యాణ మండపంలో భక్తులకు అందరికీ అనుగ్రహించడం కోసం గోదా అమ్మవారు నారాయణుడు రాబోతున్నారు. అందుకోసం అందరూ కూడా ఆర్వి స్వామి కళ్యాణ మండపంలో ముందర విన్నా కానీ రేపటి రోజు పాసురార్థాన్ని రేపు చెప్తాం. అందుకోసం ప్రతి ఒక్కరూ వచ్చి ఆర్వి స్వామి కళ్యాణ మండపంలో పాల్గొని ఆ గోదామ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. వచ్చేటువంటి భక్తులందరూ కూడా పుష్పం, తులసి ఏదో ఒకటి తీసుకురండి. సాయంత్రం 5 నుంచి 7:30 ప్రసాద వితరణ తీర్థగోష్ఠి ఉంటుంది, దాంతో పరిసమాప్తమవుతుంది. అందుకోసం ప్రతి ఒక్క భక్తులందరూ కూడా మీరు 5 గంటలకు ఆర్వి స్వామి కళ్యాణ మండపానికి రావాలి అని మేము మరీ మరీ కోరుకుంటున్నాం. జై చింతలరాయ.